అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఆరు మంత్రి పదవులలో ఆల్రెడీ నలుగురు పేర్లు కన్ఫర్మ్ చేసారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అంటే నాలుగు మంత్రి పదవులను భర్తీ చేసేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినారట. ఈ ఏప్రిల్ రెండో వారం లోపు మంత్రివర్గ విస్తరణ జరిగిపోవాలి, దాదాపు నలుగురు మంత్రులను కేటాయించండి, వాళ్లకు శాఖలను కూడా అలర్ట్ చేయండి, ప్రమాణ స్వీకారం కూడా చేపియండి, ఏప్రిల్ పద్నాలుగో తారీఖు లేక పదిహేనో తారీఖు లోపు అయిపోవాలి అనేటటువంటి అంశాన్ని కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారితో చెప్పిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈ నాలుగు మంత్రి పదవులకు సంబంధించినటువంటి నలుగురు పేర్లు వాకాటి శ్రీహరి, పి సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, వీళ్ళ నలుగురు పేర్లు ప్రధానంగా తెరపైకి వస్తున్నాయి. ఇంకొక పేరు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా నడుస్తున్నది. ఆ పేరు ఎవరిదో కాదు, Speaker Gaddam Prasad సార్ది. స్పీకర్ సార్కు మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆయనకు ఆల్రెడీ స్పీకర్ పదవి ఉన్నది, చాలా అద్భుతమైనటువంటి పోస్ట్ అది స్పీకర్ పదవి అనేది. మరి అంత అద్భుతమైనటువంటి పోస్ట్ ఉండగా మళ్ళీ ఎందుకు మంత్రి పదవి ఇస్తారు? మంత్రి పదవి ఇవ్వడానికి గల కీలకమైనటువంటి కారణం ఏందనేది కొంత మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కిందికి వస్తారు స్పీకర్ సార్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. అయితే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారంలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పద్నాలుగు నియోజకవర్గాలలో దాదాపు నాలుగు నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీలో గెలిచింది. దాంట్లో స్పీకర్ సార్ నియోజకవర్గం కూడా ఉన్నది. ఫస్ట్ మల్రెడ్డి రంగారెడ్డి గారు ఇబ్రాహీంపట్నంకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒక నియోజకవర్గం. తర్వాత గడ్డం ప్రసాద్ సార్ కుమార్ అంటే గడ్డం ప్రసాద్ కుమార్ ఆయనది ఇబ్రా ఆయనది వికారాబాద్ కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. తర్వాత రామ్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయనది పరిగికి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. తర్వాత మనోహర్ రెడ్డి అని చెప్పి తాండూరుకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ. అంటే దాదాపు నలుగురు ఎమ్మెల్యేలు వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు. ఇది పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఉమ్మడి ఏది రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారంలో నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. అయితే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఢిల్లీకి పోయారు. ఢిల్లీలో ఆయన ఏమని చెప్పినారు తెలుసా కాంగ్రెస్ హైకమాండ్ తోటి, మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి ఒక్క మంత్రి కూడా లేడు. ఇప్పుడు ఖమ్మంలో ముగ్గురు మంత్రులు, నల్గొండలో ఇద్దరు మంత్రులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇస్తారట, ఆయన మూడో మంత్రి అవుతాడు. మళ్ళీ వరంగల్లో ఇద్దరు మంత్రులు, అటు ఇది కరీంనగర్ సైడ్ ఒక మంత్రి. ఆల్రెడీ అన్ని జిల్లాలలో మాక్సిమం మంత్రులు కవర్ అవుతారు. కానీ మాది రంగారెడ్డి జిల్లాకి సంబంధించి పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, ఒక్క మంత్రి లేడు. మేమేమో నలుగురు ఎమ్మెల్యే ఉన్నాం, మరి మాకు మంత్రి పదవి ఎందుకు ఇయ్యరు? మేము మనుషులం కాదా? మేము కాంగ్రెస్ కోసం కొట్లాడలేదా? రేవంత్ రెడ్డి దగ్గర పోతే పట్టించుకుంటలేడు, మంత్రుల దగ్గర పోతే పట్టించుకుంటలేరు, ఇన్ఛార్జ్ దగ్గర పోతే పట్టించుకుంటలేరు, పీసీసీ దగ్గర పోతే పట్టించుకుంటలేరు. కాబట్టి డైరెక్ట్ ఢిల్లీకి వచ్చిన అని చెప్పి మల్లికార్జున ఖర్గేతో మాట్లాడింది. కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ లీడర్ మల్లికార్జున ఖర్గేతో మల్రెడ్డి రంగారెడ్డి భేటీ అయింది. భేటీ అయి ఢిల్లీలో మాట్లాడిందట. మాట్లాడి ఇంకో కీలకమైనటువంటి అంశాన్ని చెప్తున్నాడు. మల్రెడ్డి రంగారెడ్డి చెప్తున్నటువంటి మాట ఏం తెలుసా? ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి పెద్ద చర్చ ఏంది? కాంగ్రెస్ పార్టీ రెడ్డిలకు ఎక్కువ అవకాశం ఇస్తున్నది, రెడ్డిలే అధికంగా ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఇట్లా మాట్లాడుకుంటే పోతే చాలా మంది రెడ్డిలు ఉన్నారు. ఈ రెడ్డిలకి మంత్రి పదవులు ఉన్నాయి. దాదాపు రావులకు రెడ్లకు అగ్రకులాల్లో ఉన్నటువంటి వాళ్ళకే మంత్రి పదవులు ఎక్కువ శాతం ఉన్నాయి. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇట్లా రెడ్డిలు రావులే ఉన్నారు. కాబట్టి బీసీలకు తర్వాత ఎస్సీ ఎస్టీలకు చాలా తక్కువ మంత్రి పదవులు ఉన్నాయి, అవకాశాలు తక్కువ కల్పిస్తున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు అని చెప్పి చాలా మంది జనాలు కాంగ్రెస్ ని విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒకవేళ మల్రెడ్డి రంగారెడ్డి గనక మంత్రి పదవి ఇస్తే మళ్ళా రెడ్డిలకే ఇచ్చిరేంది అవకాశం అని చెప్పి జనాలు కూడా అనుకుంటారు కదా. అయితే మల్రెడ్డి రంగారెడ్డి ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. ఒకవేళ నాకు మంత్రి పదవి ఇస్తే ఇయ్యండి, ఒకవేళ నాకు మంత్రి పదవి ఇయ్యను, నీ కులం అడ్డొస్తుంది, కులం మీన్స్ నీ సామాజిక వర్గం, నీ రెడ్డి సామాజిక వర్గం అడ్డొస్తున్నది, ఆల్రెడీ మన రెడ్డిలకు చాలా మందికి అవకాశాలు ఇచ్చినాం, ఇక బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు అవకాశం ఇద్దామని మీరు అనుకుంటే నేను రాజీనామా చేస్తా, ఇబ్రాహీంపట్నం నుండి ఒక బీసీని పోటీ చేపియండి, ఆ బీసీని నేను గెలిపించుకుంటే ఆయనకు మంత్రి పదవి ఇవ్వండి. ఒకవేళ అట్లా అవకాశం వద్దు, నేనే ఉండాలి ఎమ్మెల్యే పదవిలో అట్లా వద్దు అనుకుంటే మీరు గడ్డం ప్రసాద్కి ఇవ్వండి. ఎందుకంటే మొత్తం రెడ్లే ఉన్నారు. ఇప్పుడు దాదాపు ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే ఆయన కూడా మల్రెడ్డి రంగారెడ్డి సామాజిక వర్గం, తర్వాత వికారాబాద్కి సంబంధించినటువంటి స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ ఆయన ఏమో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, తర్వాత పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి వ్యక్తి, తర్వాత మనోహర్ రెడ్డి తాండూరు ఎమ్మెల్యే ఆయన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. దాదాపు నలుగురు ఎమ్మెల్యేలలో ముగ్గురు రెడ్లు ఉన్నారు. స్పీకర్ సార్ ఒక్కడే వేరే సామాజిక వర్గం. కాబట్టి స్పీకర్కి మంత్రి పదవి ఇస్తే బాగుంటది. మా ఉమ్మడి ఏది రంగారెడ్డి జిల్లాలో ఒక్కరికన్నా మంత్రి పదవి కావాలి, అది స్పీకర్కి వచ్చినా మాకు పర్లేదు, మా స్పీకర్ సార్ కన్నా ఇవ్వండి, కానీ మాకు మంత్రి పదవి కావాలి అనేటటువంటి ప్రతిపాదన పెడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే గడ్డం ప్రసాద్ సార్కు ఒక మంత్రి పదవి కేటాయించేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అనేది వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే ఎస్సీలకు కూడా మనం అవకాశం ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఎప్పటి నుండో ఉంది కాబట్టి సో ఖచ్చితంగా స్పీకర్ సార్ కూడా మంత్రి పదవి ఇవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళు పట్టు పడుతున్నారు, లేదు లేదు మాకు ఇవ్వాల్సిందే, మా జిల్లాకు రావాలి, బీఆర్ఎస్ వాళ్ళు అందరూ మమ్మల్ని చూసి నవ్వుతుర్రు, మమ్మల్ని విమర్శిస్తుర్రు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, మాకు రావాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గడ్డం ప్రసాద్ సార్కి ఒక మంత్రి పదవి ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారట. దాదాపు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి, దాంట్లో నాలుగు భర్తీ అయినాయి, ఇంకా రెండు ఖాళీగా ఉన్నాయి. ఈ రెండిట్లో ఒకటి స్పీకర్ సార్కి రావచ్చు, రెండోది విజయశాంతి పేరు వినబడతా ఉన్నది. విజయశాంతికి కూడా మంత్రి పదవి వరించబోతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి విజయశాంతి కూడా ఛాన్సెస్ ఉన్నాయి అనేటటువంటి అంశం ప్రధానంగా వినబడుతున్నటువంటి నేపథ్యంలో స్పీకర్ సార్కి మాత్రం మంత్రి పదవి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనబడతా ఉన్నాయి. సో ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వచ్చు, ఎందుకంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఒక్కరికైనా మంత్రి పదవి కావాలి.
ఎందుకంటే రంగారెడ్డి జిల్లా హైదరాబాద్కి సంబంధించినటువంటి కిందకే వస్తుంది కాబట్టి సో రంగారెడ్డి జిల్లా కావాల్సిందే, మేమందరం గెలిచినాం కదా, ఇంతమంది ఉంటే మేము నలుగురమే గెలిచినాం, అట్లీస్ట్ మాకు మంత్రి పదవి ఇస్తే మేము హవా ఏందో చూపిస్తాం, మా కథ ఏందో చూపిస్తాం బీఆర్ఎస్ వాళ్ళకి అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళకి మంత్రి పదవులు ఇచ్చారు, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ పైన పెత్తనం చెలాయించారు. ఇప్పుడు వీళ్ళకి కూడా ఉంటది కదా, మాకు కూడా మంత్రి పదవి ఉంటే బాగుంటది, మా జిల్లా వాసులు కూడా కొంత సంతోషంగా ఉంటారు, అరే మనకి ఇంత పెద్ద జిల్లా ఇంత పెద్ద కథ ఒక్క మంత్రి లేడేందని చెప్పి అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ జనం కూడా కొంత నారాజు అవుతారు కదా. కాబట్టి మా మా పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి, ఒక్క మంత్రి పదవి కన్నా ఇవ్వండి అని చెప్పి మల్రెడ్డి రంగారెడ్డి గారు మిగిలినటువంటి ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారట. స్పీకర్ సార్కి కన్ఫర్మ్ కావచ్చు అనేది ఒక చర్చ ఉంది. మరి ఆయనకి ఇచ్చే అవకాశం ఉంటుందా లేదా అనేది ఒక సస్పెన్స్ అయితే నడుస్తున్నది. కానీ ఆయనకు మంత్రి పదవి వరించవచ్చు. మరి ఒకవేళ మంత్రి పదవి ఇస్తే స్పీకర్ పోస్ట్ లో ఉండొచ్చా లేదా అనేది కూడా ఒక చర్చ ఉంది. కానీ అవకాశం ఉంది, ఉండొచ్చు, అట్లేం లేదనేటటువంటి ఒక అంశాన్ని కూడా ప్రధానంగా తెరపైకి తీసుకొస్తున్నారు. చూడాలి మరి స్పీకర్ సార్కి మంత్రి పదవి అవకాశం వస్తుందా, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది, చూద్దాం. ఇప్పుడు అయితే ఇంకోటి ఏంటంటే స్పీకర్ సార్కి ఒకవేళ మంత్రి పదవి వస్తే, గడ్డం ప్రసాద్ గారికి మంత్రి పదవి ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మంత్రులు కూడా యాక్సెప్ట్ చేయొచ్చు. ఎందుకంటే స్పీకర్ సార్తో అందరు టచ్ లో ఉంటారు, క్లోజ్ ఉంటారు. ఒకవేళ గడ్డం ప్రసాద్ గారికి మంత్రి పదవి ఇస్తే వీళ్ళు కూడా యాక్సెప్ట్ చేయొచ్చు, ఓకే బాగానే ఉంటుంది ఇస్తే అని చెప్పి వీళ్ళు కూడా అనవచ్చు అనే చర్చ కూడా నడుస్తున్నది. రేవంత్ రెడ్డి కూడా కొంచెం పాజిటివ్ గానే ఉన్నాడట. ఒకవేళ గడ్డం ప్రసాద్కి మంత్రి పదవి ఇస్తే బాగానే ఉంటది, ఎందుకంటే ఆయన కొంత అవగాహన ఉన్నది, ఆయన చేయగలుగుతాడు, ఆయనతో అవుతుంది, క్యాబినెట్ లో ఆయనకు అవకాశం ఉంటుంది, బాగానే ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో వీళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మరి ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక మంత్రి కావాలి అని అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా గడ్డం ప్రసాద్ గారికి ఇవ్వచ్చు, ఆయనకే మంత్రి పదవి వరించవచ్చు అనేటటువంటి ఒక చర్చ మాత్రం ప్రధానంగా వినబడుతున్నది. కానీ మరి ఆ ఎమ్మెల్యేలు కూడా అట్లనే చెప్తున్నారట, ఒకవేళ మాకు ఇయ్యే ఇచ్చేటటువంటి అవకాశం ఉండకపోతే, మాకు ఇచ్చే ఒపీనియన్ లేకపోతే గడ్డం ప్రసాద్కి ఇవ్వండి, మాకేం లేదు, మా ఓన్లీ మా జిల్లాలో ఎవరికన్నా ఒక్కరు మంత్రి ఉండాలి, ఆ మంత్రి పదవి గడ్డం ప్రసాద్కి ఇచ్చినా కూడా మాకు పెద్ద ఇబ్బంది లేదు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు అనేది ఒక పెద్ద చర్చ. కాబట్టి గడ్డం ప్రసాద్ గారికి మంత్రి పదవి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయి. మరి ఏప్రిల్లోనే ప్రమాణ స్వీకారం అంటా ఉన్నారు మంత్రులది. ఆ మంత్రులతో పాటు గడ్డం ప్రసాద్ గారు కూడా మరి ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. చూడాలి మరి మాక్సిమం ఛాన్సెస్ అయితే ఉన్నాయనేటటువంటి కోణాలు మాత్రం వినబడుతున్నాయి.